A B C juice what A B C జ్యూసా? ఎవరికైనా తెలుసా? ఈ ఏబీసీ జ్యూస్లో చాలా స్కిన్ గ్లోయింగ్ అవుతుందండి ఈ జ్యూస్ తాగితే, అండ్ హెల్తీగా కూడా ఉంటారు. సో లేట్ చేయకుండా let's start the video. So first apple and banana, apple, beetroot and carrot మంచిగా వాష్ చేసుకొని ఇలా క్యారెట్ మంచిగా వాష్ చేసి కట్ చేయండి. దాని ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత స్లైసెస్ లాగా కట్ చేయండి సన్నంగా. సో ఇలా కట్ చేసి బీట్రూట్ కూడా అలానే కట్ చేయండి అండ్ యాపిల్ కూడా కట్ చేయండి. సో అన్ని విటమిన్స్ మంచిగా ఇందులో ఉన్నాయండి. సో ఏమేం విటమిన్స్ అని చెప్పి టైం వేస్ట్ చేయకుండా సో డైరెక్ట్ చెప్పేయాలంటే ఈ ఏబీసీ జ్యూస్లో మీకు ఈ జ్యూస్ తీసుకుంటే మీ స్కిన్ గ్లోయింగ్గా అండ్ షైనింగ్ బ్రైటనింగ్గా అవుతుంది అండ్ హెల్తీగా ఉండొచ్చు. ఈ సమ్మర్లో ఎక్కువ ఫుడ్ తినాలనిపించదు, వాటర్ ఎక్కువ తాగాలనిపిస్తుంది. సో అందరి కోసం ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయండి, హెల్తీ కూడా. హెమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఎంజాయ్ చేయండి, హెల్దీ వేలో ఎంజాయ్ చేయండి, హెల్తీగా ఉండండి, స్కిన్ మంచిగా ఉంటుంది, యంగ్ అండ్ ఫిట్గా కనిపిస్తాయండి. సో లేట్ చేయకుండా మీరందరూ కూడా ఈ రెసిపీని ఫాలో అవ్వండి. మీ రిలేటివ్స్కి ఎవరికైనా అందరికీ పంపించండి, మీకు కావాల్సిన వాళ్ళందరికీ పంపించండి. సో ఇలా మంచిగా కట్ చేసుకున్న తర్వాత ఒక బ్లెండింగ్ జార్లో వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కావాలంటే వేసుకోండి, మీ ఇష్టం. ఇంకా వాటర్ ఎంత కావాలి, ఇందులో మిల్క్ అస్సలు యూస్ చేయడు, డైట్ చేసే వాళ్ళు కూడా యూస్ చేయొచ్చండి, ఇది తీసుకోవచ్చు. జార్లో వేసేసి మంచిగా బ్లెండ్ చేయాలి. మంచిగా బ్లెండ్ చేసిన తర్వాత స్మూత్ పేస్ట్ అవ్వాలి. స్మూత్ పేస్ట్ వచ్చిన తర్వాత హనీ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు హనీ యాడ్ చేసి బ్లెండ్ చేసి స్మూత్ పేస్ట్ వచ్చిన తర్వాత వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు మీకు ఎంత థిక్నెస్ కావాలో అంత వాటర్ యాడ్ చేయండి, బట్ ఎక్కువ వాటర్ అవద్దు. నేను వన్ వన్ తీసుకున్నా కదా, so one glass water add చేసిన సరిపోతుందండి. మళ్ళీ బ్లెండ్ చేయండి. మంచిగా బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు గ్లాసులలో వేసి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. ఇలా వీక్లీ త్రీ టైమ్స్ మీరు లేదా at least monthly three times అయినా ఇలా తీసుకున్నారనుకోండి బాగుంటుంది. Thanks for.